హాయ్, నమస్తే, welcome to R Telugu. నేను మీ యాంకర్ అజిత్. ఈరోజు మనం ఈసీఎల్ కుషాయిగూడ ఏరియాలో ఉన్నాము. ఇక్కడ ఏంటంటే ఏ కంపెనీ అయినా సరే పెట్టేటప్పుడు ప్రతి వ్యక్తికి నేను ఎదగాలి, నా కుటుంబం ఎదగాలి, నా ప్రాపర్టీస్ ఎదగాలి అనే ఒక కాన్సెప్ట్తో ముందుకు వస్తారు, business స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే కంపెనీని పెట్టి కంపెనీలో పనిచేసే వర్కర్స్ని కూడా ప్రతి దాంట్లో కూడా ముందుండి నేను మీకున్నాను ఒక భరోసానిచ్చే టెక్ వన్ టెక్నాలజీస్ అనే కంపెనీ దగ్గర మనం కుషాయిగూడ ఏరియాలో ఉన్నాము. దాదాపుగా ఈ కంపెనీలో 35 మంది పనిచేస్తున్నారు. ఇందులో మహిళలు కూడా పనిచేస్తున్నారు. వాళ్ళ ఇళ్లలో కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఎండి గారు దగ్గరుండి వాళ్లకు అన్ని విధాలుగా సహకారము, సహాయం అనేది అందిస్తున్నారు. మరిన్ని విషయాలు, ఈ కంపెనీ ఏంది, దీని విశేషాలు ఏంది, ఎప్పుడు మొదలు పెట్టారు, ఇప్పటివరకు ఎంతమంది పనిచేస్తున్నారు, కంపెనీ అనేది ఎలాంటి భరోసాని, అంటే ఇక్కడ తయారయ్యేది ఏంటంటే మెయిన్ వెయింగ్ మిషన్ మ్యానుఫ్యాక్చర్ అనమాట. ఇది వెయింగ్ మిషన్ మ్యానుఫ్యాక్చర్ కంప్లీట్ ఇక్కడే మ్యానుఫ్యాక్చర్ అనేది అవుతుందన్నమాట. దానికి సంబంధించి మరిన్ని విషయాలు మనము కంపెనీ ఎండి గారిని కలిసి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి సార్. నమస్తే సార్.
నమస్తే నమస్తే నమస్తే. రండి సార్, మాట్లాడదాం.
మన కంపెనీ ఎండి గారు లోపలికి వెళ్ళి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం. సార్, ఈ కంపెనీ దాదాపుగా ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ ఇది మీరు స్టార్ట్ చేసి? అసలు
నేను 2000 నుంచి ఇదే సేమ్ ఫీల్డ్లో ఉన్నాను.
2000లో?
2000లో సేమ్ ఫీల్డ్లో స్టార్ట్ చేశాను జర్నీలో.
ఓకే,
ఫస్ట్ ఎగ్జిక్యూటివ్గా స్టార్ట్ చేశాను.
ఎగ్జిక్యూటివ్గా.
వేరే కంపెనీలో జాబ్ జాయిన్ అయ్యాను.
ఓకే,
ఒక 12 ఇయర్స్ ఒకే కంపెనీలో జాబ్ చేశాను.
జాబ్ చేసి తర్వాత మీరు
12 ఇయర్స్ జాబ్ చేసిన తర్వాత ఆ కంపెనీ రిజైన్ చేసి 2014లో మనమే ఓన్గా స్టార్ట్ చేసుకున్నాం.
2014 అంటే ఆల్మోస్ట్ 14 సంవత్సరాలు అవుతుంది మీరు పెట్టి.
14 సంవత్సరాలు, 14 14లో పెట్టాను. 10 ఇయర్స్ అయిపోయింది ఇప్పుడు మనం 2014 నుంచి 2024.
ఓకే, అప్పుడు అంటే ఇప్పుడు ఎంత ఉందో ఇంతే ఉందా సార్, లేకపోతే ఇంతకన్నా చిన్నగా ఉంటే ప్లేస్ మార్చారా మీరు?
అప్పుడు స్టార్టింగ్ చిన్నదిగా ఉండేది.
చిన్నగా ఉంది.
అప్పుడు మనం ఏంటంటే కొన్ని గుజరాత్ తెచ్చుకునే ఫ్రేములు మనం ఇక్కడ అసెంబ్లీ చేసుకునే వాళ్ళము.
ఓకే,
ఇప్పుడు ఏంటంటే 100% మన దగ్గరే మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేసాం అనమాట.
అంటే మొత్తం కంప్లీట్గా మన దగ్గరే ఇక అసెంబుల్డ్ అవి చేసి మన దగ్గర రావడం ఏం లేదు.
100% మన దగ్గరే అనమాట. ఎవ్రీథింగ్ పౌడర్ కోటింగ్ కానించి, లేజర్ కటింగ్ కానించి, బఫింగ్ కానించి, పెయింటింగ్ 100% మన దగ్గరే అనమాట.
ఓకే
ఇలా మన తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఇంత ఎస్టాబ్లిష్మెంట్ మన కంపెనీకే ఉంది.
ఓకే,
మీరు నాకు కాంపిటీషన్ కూడా ఇక్కడ ఎవరు లేరు మనకి రెండు రాష్ట్రాల్లో కూడా.
ఇంకా మనము ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళి మరిన్ని విషయాలు తెలుసుకుందాము. వర్కర్స్తో కూడా ఓనర్కి వర్కర్స్కి ఉన్న సంబంధాలు ఏంటో కూడా వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లోపలికి వెళ్దాం, ఫ్యాక్టరీ లోపలికి వెళ్దాం.
రండి సార్, ఒకరు చెప్తా ఉంటా దాని గురించి.
ఇప్పుడు మొత్తం ఈ మిషనరీకి దాదాపుగా ఎంత అంటే ఎంత అమౌంట్ ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది సార్ ఇప్పుడు ఇదంతా?
2 CR 2 కోట్లు అయింది మొత్తం కూడా. 2 కోట్లు అయింది.
2 కోట్లు అయింది. అంటే స్టార్టింగ్ లో మీరు పెట్టినప్పుడు ఎంత బడ్జెట్ తో స్టార్ట్ చేసారు business అసలు?
నేను యాక్చువల్గా 2 lakhs start చేశాను.
2 lakhs తో.
2 lakhs. అప్పుడు నా దగ్గర ఏం మిషనరీ అంతా ఏం లేదు, అప్పుడు మిషనరీ ఏం లేదు.
ఓకే, 2 lakhs తో ఇప్పుడు 2 CR అంటే 2 lakhs తో మీకు అసలు మిషనరీ అనేది ఏం లేకుండా వచ్చు అసలు.
అది అప్పుడు ఏం మిషనరీ లేదు. రా మెటీరియల్ అంతా కూడా నేను బయట తెచ్చుకొని అసెంబ్లీ చేసుకునేవాడిని.
ఓకే, అసెంబ్లీ చేసుకునే వాళ్ళు.
అసెంబ్లీ చేసుకొని మన బ్రాండ్ స్టిక్కర్ వేసుకొని అమ్ముకునేవాడిని అప్పట్లో స్టార్టింగ్లో.
ఓకే, అచ్చా, ఓకే. టెక్ వన్ అప్పుడు కూడా టెక్ వన్ అనే స్టిక్కర్ దానికి వేసుకొని మీరు అంటే డైరెక్ట్ కస్టమర్ త్రూ, డీలర్ లేడు, డైరెక్ట్ కస్టమర్ని కలిసే వాళ్ళు అయితే.
తర్వాత టెక్ వన్ వేసుకుని అమ్ముకునేవాడిని. మార్కెట్ డీలర్ లేదు. అవునవును.
ఓకే
ఇప్పుడు ఏంటంటే ఎంత కూడా మన దగ్గర స్టార్ట్ చేసాం మనం.
ఓకే.
ఇప్పుడు సపోజ్ ఇది ఒక మిషన్ ఉంది, 17 lakhs ఇది ఒకటే, 79 lakhs.
ఒకసారి మిషన్ చూద్దాం Sir, అసలు ఇది ఏంటి, ఇది దీని గురించి ఒకసారి మాట్లాడదాం.
రండి.
అసలు ఏం సార్ ఇది మిషన్ అంటే ఏంది, ఇక్కడ ఏం తయారవుతుంది అసలు ఇక్కడ ఇది?
ఇది వచ్చేసి మనం ఒక షీట్ దీని మీద పెడతాం మనము.
ఓకే
మనం ఏదైతే ఒక మోడల్ కావాలో మన మిషన్ మనకి ఆ డిజైన్ కానీ మనం ఇక్కడ దీంట్లో అప్డేట్ చేసి ఇచ్చామంటే కరెక్ట్గా ఆ డిజైన్ ప్రకారం కట్ చేసి ఇచ్చేది మనకి అది.
ఓకే ఓకే
ఆ తర్వాత ఇక్కడ కటింగ్ అయిపోయిన తర్వాత మనం ఇక్కడ బెండింగ్ తీసుకెళ్తాం దాన్ని.
ఓకే
ఫస్ట్ ఏంటంటే ఇక్కడ కటింగ్ కావాలి మొత్తం కూడా.
ఓకే.
ఒకప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇది రావాలనుకో బయట వచ్చేది మనకి.
ఈ మెటీరియల్ బయట వచ్చేది మీకు, బయట వచ్చేది.
ప్లస్ ఇది ఈ మిషన్ లేదనుకో ఈ హోల్ సపరేట్గా చేయించాలా, ఈ హోల్ సపరేట్గా చేయించాలా, ఈ హోల్ సపరేట్గా చేయించాలా, చాలా వర్క్ ఉండేది.
ఓకే, అంటే చాలా వర్క్ ఉంటుంది అయితే.
ఈ మిషన్ వల్ల ఏంటంటే సపరేట్ బయట చేయించేది, సపరేట్ చేయించేది.
ఇప్పుడు ప్లేట్ వచ్చిన తర్వాత హోల్స్ కూడా మళ్ళీ బయట వేరే దగ్గర వేయించాలి సపరేట్గా. ఓకే, హోల్ ఒక దగ్గర, ప్లేట్ ఒక దగ్గర, బెండ్ ఒక దగ్గర, చాలా రిస్క్ అవుతుంది.
బెండింగ్ ఒక దగ్గర అయ్యేది అనమాట, ఒక దగ్గర అయ్యేది, చాలా రిస్క్ అయ్యేది. ప్లస్ అక్కడ 3-4 సార్లు మారాల్సి వచ్చేది.
ఓకే ఓకే
ఇప్పుడు ఈ మిషన్ వచ్చిన తర్వాత ఏంటంటే అన్ని ఒకే ప్లేస్ అయిపోతుంది మనకి.
ఓకే.
ఏది ఇప్పుడు ఏది డిజైన్ ఇచ్చా డిజైన్ మొత్తం కంప్లీట్ చేసి ఇచ్చింది మనకి.
అంటే ఇప్పుడు ఈ మిషన్ అనేది డైరెక్ట్గా మనకి ఇట్లా ఈ నిప్పుల టైపు ఇట్లా ఏదో కరెంటు షాక్ కొడితే ఎర్త్ వచ్చినట్టుగా అట్లా అనిపిస్తుంది కదా. ఈ ఆపరేటింగ్ చేసే వాళ్ళకు అంటే దీని నుంచి ఏం ప్రాబ్లం అనేది ఏముండదు? అట్లా ఎర్త్ కావడం అట్లా ఏముండదు?
ఏం ప్రాబ్లం ఉండదు, ఏం ప్రాబ్లం ఉండదు.
టచ్ చేయొచ్చు, అట్లా టచ్ చేయొచ్చు అయితే.
టచ్ చేసి ఏం కాదు, ఇక్కడ కూడా టచ్ చేసి ఏం ప్రాబ్లం ఉండదు, ఏం ప్రాబ్లం, కరెంట్ షాక్ ఏం రాదు మనకేమి.
ఓ ఓకే. అంటే మామూలుగా ఏంటంటే సార్, ఇప్పుడు దీన్ని చూస్తే ఏమనిపిస్తుంది అంటే వెల్డింగ్ షాప్ దగ్గర మామూలుగా మనం స్పెడ్స్ పెట్టుకుంటాం, ఐకే అన్న ప్రాబ్లం అయిద్దాం అని చెప్పి, అట్లా ఏమన్నా ఆపరేటర్కి ఏమన్నా ఇబ్బంది అయ్యే అవకాశం ఏమైనా ఉంటుందా దీని ద్వారా?
ఫైర్ వచ్చి అవునవును అవునవునవునవును అట్లా పెద్దగా దానికి దీనికి అంత డిఫరెన్స్ ఏమి ఉండదు.
ఓకే ఓకే.
ఇది అంత ఎఫెక్ట్ ఏం రాదు మనకి. అది కొంచెం ఎక్కువ వెలుతురు వచ్చేది మనకి. అది వెల్డింగ్ అయితే వెల్డింగ్ రాడ్ చూస్తే మనకి కళ్ళు రెడీగా వస్తాయి మనకి.
అవును, ఎక్కువ హెవీ ఫోకస్తో వస్తుంది అది. అవును, ఆటోమేటిక్గా బ్లర్ అయిపోతుంది.
అవునవును. ఇది అలా కాదు, ఇది అంత ప్రాబ్లం లేదు.
దీంతో అయితే ప్రాబ్లం ఏం లేదు అయితే.
మరి దగ్గర చూస్తే కొంచెం ప్రాబ్లం కొంచెం ఉంటుంది కానీ అంత ఉండదు, కొంచెం ప్రాబ్లం వచ్చింది అనమాట.
ఓకే ఓకే. అంటే ఇదేం షీట్ కటింగ్ అన్నట్టు ఈ మిషన్ ఇప్పుడు ఇది?
Seat cutting
okay, అంటే స్టెప్ బై స్టెప్ ఏ సైజు ఏంటి అనేది మీరు సైజ్ సెట్ చేసుకొని.
ఫస్ట్ మన ఇక్కడ సీట్ కట్ చేస్తాం మనం స్టార్టింగ్ లో.
ఓకే ఓకే.
ఇలా వచ్చేది మన ప్రతి సీట్ కూడా కట్ చేసి ఇచ్చింది మనకి.
అచ్చా. ఓకే ఓకే
దీని తర్వాత మనం బెండ్ చేస్తుంటాం దీన్ని.
ఓకే.
దీని తర్వాత బెండింగ్ వచ్చింది ఇలాగ మనకి. అది కూడా చూపిస్తారండి మీకు.
అచ్చా
నేను ఇది ఇలా వచ్చింది, ఇలా సీట్ కట్ అయింది కదా,
అచ్చా, మళ్ళీ ఇట్లా బెండింగ్ అవుతుంది.
ఇలా బెండ్ చేసుకుంటాం మనం.
ఓకే
ఇలా బెండింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ పౌడర్ కోటింగ్ వెళ్ళింది.
ఓకే
ఫస్ట్ ఇక్కడ సీట్ కట్ అయింది, ఆ తర్వాత బెండింగ్ అయింది మనకి.
ఓకే.
ఈ ప్లేస్ ఇక్కడ బెండింగ్ అయింది మనకి.
అచ్చా.
ఇక్కడ బెండింగ్ చేస్తారనమాట మొత్తం కూడా. ఇవన్నీ కూడా బెండింగ్ ఇలా వచ్చిన డిజైన్ మనకి.
ఓ
దీన్ని బెండ్ చేస్తాం.
అచ్చా.
దీన్ని బెండ్ చేసి వెల్డింగ్ చేసిన తర్వాత పౌడర్ కోటింగ్ పంపిస్తాం నెక్స్ట్.
ఓకే.
అదే ఇంతకుముందు ఈ మిషన్ లేదనుకో మనకి, ఇక్కడ ఒక డై కావాలా, ఇక్కడ ఒక డై కావాలి, ఇక్కడ ఒక డై కావాలి, ఇక్కడ ఒక డై కావాలి, ఇక్కడ ఒక డై కావాలి, ఇన్ని డైలు కావాలి బయట చేసుకోవాలి వచ్చేది.
ఓకే. అంటే ఇదంతా మళ్ళీ బయట చేయించుకొని రావాల్సి వస్తుండే. ఓకే.
ఏది మన ఈ మిషన్ లేకముందు
లేక ముందు అంటే మీరు ఆ స్టేజ్ నుంచి 2 లక్షలు పెట్టి business స్టార్ట్ చేసి ఇద్దరు వర్కర్లు పెట్టుకున్న స్టేజ్ నుంచి ఇప్పుడు ఇంత మిషనరీ వరకు రావడానికి దీని వెనక ఎంత కష్టం ఉంది సార్ అసలు మీకు?
చాలా కష్టం. ఒక రోజుతో వచ్చింది కాదు, లేదు ఒక 10 years మనకి ఇలా
అంటే ఎవరైనా సపోర్ట్, ఏమైనా బ్యాక్ బోన్ గా సపోర్ట్ నేనున్నాను ఎవరన్నా అట్లా వచ్చిన వాళ్ళు ఏమైనా ఉన్నారా?
లేదు లేదు, మనం ఓనుగానే మధ్యలో దెబ్బలు తగిలినాయి, అయినా కానీ మొండికేసి లాస్ ఏం కాలేదు, కానీ సేల్ లేక కాంపిటేటర్తో నేను పోటీ ఇవ్వలేక సేల్స్ లేక డల్ అయ్యాను.
తగిలినాయి. business లో లాస్ అయ్యారు అయితే మధ్యలో. అచ్చా అచ్చా. ఓకే ఓకే. ఓకే.
ఎప్పుడైతే నేను ఇవన్నీ ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వచ్చాను నేను, ఇంకా నేను కాంపిటేటర్లు అందరినీ ఇప్పుడు మనం హైప్లో ఉన్నాను అనమాట మనం కూడా.
ఓకే ఓకే. అమ్మ మీ పేరు?
జానకి.
ఏం పేరు?
జానకి.
జానకి. జానకి గారు, ఇప్పుడు మీరు ఈ సంస్థలో, ఈ ఫ్యాక్టరీలో ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు మీరు?
నేను 1.5 ఇయర్.
1.5 ఇయర్ అయింది. అంటే 1.5 ఇయర్ నుంచి మీరు ఇందులో చేస్తున్నారు కదా, మీ ఓనర్ తోని మీకు అంటే మీకు సపోర్ట్ ఇస్తారు, ఇంట్లో ఏమైనా సమస్య ఉన్నా కూడా ఆదుకుంటారు అని చెప్పేసి విన్నాం. ఇది ఎంతవరకు నిజం?
అదైతే ఏం ప్రాబ్లం లేదు, మాకు సపోర్ట్గానే ఉంటారు. మేము అడిగినా పంపిస్తారు, ఏం ప్రాబ్లం లేదు సార్ వాళ్ళతో.
ఓకే. ఇంకొకటి ఇప్పుడు జనరల్ కామన్ గా అడుగుతా, డుమాలు కొడితే ఏమన్నా శాలరీలు కట్ చేయడం అట్లా ఏమైనా చేస్తారా?
ఏం లేదు, అంటే ఎక్కువ కొడితే ఎక్కడైనా కట్ చేస్తారు, ఇక్కడ అయితే 1, 2 అట్లా కట్టేస్తారు.
ఏం లేదు. ఓకే, అంత హ్యాపీనే ఉంది అయితే మీ కంపెనీ తోటి. ఓకే, మీ పేరండి?
నా పేరు లావణ్య.
లావణ్య గారు, మీరు ఇక్కడ ఈ కంపెనీలో ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు?
3.5 years. 3 years.
3.5 year, 3 years complete అయింది. ఓకే, అంటే ఇప్పుడు కంపెనీ ఇప్పుడు మీరు 3 సంవత్సరాల్లో, అవునా? ఓ సూపర్.
అదే ఇయర్లో జాయిన్ అయినాం మేము.
ఓ ఓకే.
3 years.
అంటే మీరు ఇంత జోష్గా ఒక రకమైన ఆనందంతో మాట్లాడుతున్నారు అంటే కంపెనీ అంత సపోర్ట్ మీకు ఉందన్నట?
ఉంది సార్, సపోర్ట్ ఉంది కాబట్టి ఇన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ జాబ్ చేస్తున్నాం.
ఓకే. అంటే మీకు పండుగలప్పుడు కూడా ఇట్లా బోనస్లు ఇవ్వడము, అంటే ఏదైనా పండుగ వచ్చినా వెకేషన్ వచ్చినా కూడా ఇలాంటి సందర్భాల్లో మీ ఇళ్ళ ఫంక్షన్లు అయినా కూడా కంపెనీ తరఫున మీ ఎండి గారు ఏమైనా సపోర్ట్ అట్లా ఇస్తుంటారా?
ఉంటుంది సార్, కంపల్సరీ. మేము అందరం సెలబ్రేషన్స్ కూడా చేసుకుంటాం ఆఫీస్లో.
ఓ సూపర్. ఓకే
ఏ ఫెస్టివల్ అయినా బిఫోర్ కానీ ఆఫ్టర్ డే కానీ కంపల్సరీ చేసుకుంటాం.
ఓకే. అంటే ఒక విధంగా చెప్పాలంటే మీరు మాట్లాడిన దాన్ని బట్టి ఏమర్థం అవుతుంది అంటే మీరు ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తున్నట్టు కాకుండా మా ఇంట్లో మా పని మేము చేసుకుంటున్నాం అన్నట్టుగానే అనిపిస్తుంది.
అవును సార్, అంతే.
అంతేనా?
అంతే సార్.
ఓకే. మీ పేరమ్మా? మీ పేరు చెప్పండి.
సార్.
శ్రావణ్ గారు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు ఇక్కడ?
3 months అయింది సార్.
3 months అయింది. 3 months ఎట్లా అనిపిస్తుంది మీకు కంపెనీ తోటి?
బాగుంది సార్.
ఓకే, ఎండి గారి సపోర్ట్ ఎట్లుంది?
బాగానే ఉంది సార్.
బాగానే ఉందా? మరి మీ తోటి వీళ్ళు అంతా పనిచేస్తున్నారు కదా, కొత్తగా వచ్చిన వాళ్ళని ఏదో అట్లా అంటే కొత్తగా వచ్చింది కదా అన్నట్టు కొంతమందికి ఉంటుంది, సీనియర్ జూనియర్ అని, అట్లా ఏమైనా భేదాభిప్రాయాలు ఉన్నాయా? అంత కలిసిమెలిసి ఉంటారు?
కామన్ గానే అందరు కామన్ గానే మంచిగానే మాట్లాడతారు సార్, అట్లా ఏం లేదు.
అట్లా ఏం లేదు.
ఫ్రెషర్ అని ఏం లేదు సార్ నాకు.
ఓకే, ప్రెషర్ అని ఏం లేదు.
నార్మల్ గానే అందరితోటి కలిసిపోతున్నాను సార్.
ఓకే
వాళ్ళు కూడా అట్లనే బాగానే చూస్తారు సార్.
ఓకే, అంత హ్యాపీనే అయితే వర్కర్స్తో అయినా ఎండి గారితో అయినా?
అన్నీ హ్యాపీ సార్.
ఓకే, జనరల్గా మనకు ఎక్కడికి వెళ్ళినా మేము చూస్తూనే ఉంటాము, ప్రజలకు మీకు కూడా అర్థమైన విషయం, ఏ కంపెనీలోనైనా వర్కర్స్ ఎట్లుంటారంటే ఒక రకమైన మూడీగా ఏముందిలే అన్నట్టుగా ఉంటారు. ఇక్కడ ఎవరిని కదిలించినా కూడా కంపెనీ గురించి అయినా ఎండి గారి గురించి కూడా ఒక్కరిని కదిలించినా కూడా వాళ్ళ హార్ట్ఫుల్గా మాట్లాడుతున్నారు కంపెనీ గురించి. ఇంకా దీని గురించి మరిన్ని విషయాలు కూడా ఎండి గారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సార్ ఏంటి సార్ ఇదేంటి అసలు ఇది అంటే ఇది దేనికి యూజ్ అవుతుంది అసలు ఇది?
ఇది ట్రాన్స్ఫార్మర్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. మనకి ప్రతి స్కేల్లో కూడా పవర్ సప్లైకి ఇప్పుడు ఏంటంటే పవర్ మన ప్లగ్లో పెట్టగానే ట్రాన్స్ఫార్మర్కి వెళ్ళిద్ది, అక్కడి నుంచి మదర్ బోర్డుకి వెళ్ళిద్ది అనమాట.
ఓకే ఓకే, అచ్చా అచ్చా, ఓకే
దీంట్లో రెండు రకాల ట్రాన్స్ఫార్మర్ ఉన్నాయి, 6 volts 4 volts అని కూడా.
okay.
ఇదేంటంటే ఇది ఈ ఓన్ ప్రొడక్షన్ అనేది వేయింగ్ మిషన్స్లో ఎవరికి లేదు మనకి.
ఓ
హైదరాబాద్లో కానీ రెండు రాష్ట్రాల్లో ఎవరికి లేదు, రెండు రాష్ట్రాల్లో ఎవరికి లేదు.
రెండు రాష్ట్రాల్లో ఎవరికి లేదు, మన ఫ్యాక్టరీలోనే ఉంది ఇది.
మన ఫ్యాక్టరీలోనే మనమే ఓన్గా ఈ ట్రాన్స్ఫార్మర్ కూడా ఓన్గా మనమే ప్రొడక్షన్ చేసుకుంటున్నాము.
అచ్చా
దీనివల్ల ఏంటంటే మనం క్వాలిటీ ట్రాన్స్ఫర్ ఇవ్వగలుగుతున్నాం, లైఫ్ టైం గ్యారంటీ ఉంది.
ఓకే. అంటే ఇప్పుడు ఇది ఇందులో వాడింది ఇది రాగి కదా సార్ ఇది?
రాగి వాడతారు అనమాట.
ఓకే, అచ్చా,
అదే గుజరాత్ అనుకో వాళ్ళు కాపర్ వాడతారు,
ఓ ఓకే
మనం ఏంటంటే మన బ్రాండ్ మార్కెట్లో మంచిగా క్వాలిటీ ఉండాలి, లైఫ్ టైం గ్యారంటీ ఉంది.
ఓకే,
అది ఎంతవరకు సింగిల్ కంప్లైంట్ ఉండదు, ట్రాన్స్ఫర్ సింగిల్ కంప్లైంట్ లేదు మనకి, సింగిల్ కంప్లైంట్ ఒకటి కూడా లేదు అనమాట.
లైఫ్ టైం గ్యారంటీ ఇది. ఓకే, అచ్చా, ఇప్పటి వరకు
మనం ఏంటంటే దగ్గరుండి కూడా ఈ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం.
ఓ
ఏది రాగిది ఇది వాడేది, వాళ్ళు అల్యూమినియం వాడతారు ఎక్కువ మంది కూడా.
ఓకే, అవునవునవును అవును, తక్కువ లైఫ్ టైం అనేది చాలా తక్కువ ఉంటుంది.
అదేంటంటే లైఫ్ తక్కువ ఉంటుంది, లైఫ్ తక్కువ ఉంటుంది అనమాట.
అవును అవును అవును.
ఒక 6 months తర్వాత ఆటోమేటిక్ కొంచెం పవర్లో అప్ అండ్ వచ్చినా కానీ ఫెయిల్ అవుతూ ఉంటుంది. అది కూడా
చూస్తున్నారు కదా, క్వాలిటీ విషయంలో కూడా ఎక్కడ కూడా రాజీ పడకుండా దగ్గరుండి మరి కొంతమంది ఏంటంటే వేరే ఫ్యాక్టరీల వాళ్ళు ఈ రాగి అనేది వాడకుండా అల్యూమినియము అది ఇది వాడి లైఫ్ టైం అనేది తక్కువ వస్తుంది, మనం సేల్ చేసినామా అయిపోయింది అన్నట్టు ఉంటుంది. కంపెనీ అలా కాకుండా ప్రతి చిన్న విషయంలో కూడా ఎంతో కేర్ తీసుకొని ప్రొడక్ట్ అనేది మార్కెట్లోకి డిస్పాచ్ అనేది చేస్తుంది. ఇది ప్యాకింగ్ అన్నట్టు ఇది.
డస్ట్ కవర్ కవర్ అనమాట. మన టోటల్ రెడీ అయిన తర్వాత మిషన్ పైన డస్ట్ ఏదైనా డస్ట్ చిన్న చిన్న డస్ట్ పోయినా కానీ లోపల పవర్ మదర్ బోర్డు అన్నింటిలో కూడా ఏంటంటే డస్ట్ ఫామ్ అయ్యి కొంతకాలం ప్రాబ్లం వస్తుంది అనమాట.
ఓకే, అవును, ఓ
మేము ఏంటంటే
ఓకే, అచ్చా అచ్చా. మదర్ బోర్డులకు డస్ట్ ఎప్పుడైతే జామ్ అయిద్దో దాని వర్కింగ్ అనేది లైఫ్ టైం అనేది కొంచెం స్లోగా తగ్గిపోతుంటుంది.
కొంత ప్రాబ్లం వస్తుంటుంది, తగ్గుతూ ఉంటుంది.
ఓకే,
మేము దాని సేఫ్టీ కూడా మేము పైన డస్ట్ కవర్ యూజ్ చేస్తాం.
అచ్చా అచ్చా, ఓకే
పౌడర్ రెడీ అయిన తర్వాత మిషన్ మొత్తం కూడా ఈ కవర్ వేస్తాం పైన.
ఓకే
దానివల్ల ఏంటంటే మన డస్ట్ లోపలికి కొంచెం కూడా డస్ట్ వెళ్ళదు అనమాట.
ఓకే.
ఇది కూడా మేమే ఓన్గా.
ఓ
అది దీంట్లో ఏంటంటే క్వాలిటీ ఉంటుంది. మేము ఇది థిక్నెస్ ఎక్కువ ఉంటుంది అనమాట. మామూలుగా బయట తెచ్చుకుంటే మనం తక్కువ థిక్నెస్ వాడతారు.
ఓకే.
మేము ఏంటంటే మనం కొంచెం దానికంటే బెటర్ థిక్నెస్ వాడామన్నమాట.
కొంచెం జర థిక్నెస్ బాగుంది. అవును.
ఇది కూడా మంచి క్వాలిటీ వాడుతున్నాం మనం.
ఓకే
దీనికి కూడా లైఫ్ టైం బాగానే ఉంటుంది అనమాట. మినిమం 4-5 ఇయర్స్ జాగ్రత్త వాడుకుంటే కస్టమర్ కవర్ ఎక్కడికి పోదు.
ఓకే, 4-5 ఇయర్స్ వరకు.
దాని 4-5 ఇయర్స్ పనిచేస్తారు అనమాట. ఇది వచ్చేసి ఎక్కువగా కిచెన్లో వాడతారు, స్మాల్ అనమాట.
ఓకే, ఇది కిరాణా షాప్లో కూడా వాడతారు.
స్మాల్ కిరాణా షాప్లో వాడతారు. ఇంత దీనికంటే కొంచెం పెద్ద సైజ్ వచ్చింది దానికి అనమాట.
ఓకే
ఇదే మేము మన దగ్గర తయారు చేస్తాం. మనం ఈ సైజు ఇంత తక్కువలో అసలు ఎక్కడ లేదు, మనమే దీన్ని తయారు చేసాం.
ఓకే, ఇది కాస్ట్ ఎంత పడుతుంది సార్ మనకు?
మామూలుగా మేమైతే హోల్సేల్కి ఇచ్చే కస్టమర్ 1500 చేస్తాం మేము.
హోల్సేల్కి మీరు ఎంతకి ఇస్తారు?
1500 చేస్తాం, 1500 చేస్తాం అనమాట.
1500 ఇస్తారు. ఓకే
ఇదే హైదరాబాద్లో ఎవరు ఈ చిన్న మోడల్ ఎక్కడ రెడీ కాల, మనమే ఫస్ట్ టైం రెడీ చేసాం ఈ మోడల్.
ఓకే
బాగా క్లిక్ అయింది. లేడీస్ ఇళ్ళలో కిచెన్లో వాడేవాళ్ళు బాగా వాడేవాళ్ళు.
ఓకే. ఇప్పుడు అంటే మన దగ్గర ఈ సైజు నుంచి ఎంత వరకు, ఎంత వెయిట్ కెపాసిటీ వరకు,
ఇక్కడి నుంచి లారీ వేబిజీ దాకా 100 టన్ వరకు కూడా మనం ప్రొడక్షన్ చేస్తాం.
100 టన్ వరకు కూడా మ్యానుఫ్యాక్చర్ మన దగ్గర అవుతుంది.
100 టన్ చేస్తాం. గోల్డ్ మిషన్ దగ్గర నుంచి, గోల్డ్ షాప్లో వాడే గోల్డ్ మిషన్ దగ్గర నుంచి లారీ వేబిజీ 100 టన్స్ వరకు కూడా మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం అనమాట.
ఓ అవునవును. ఓకే, అంటే ఇప్పుడు మన దగ్గర అదే అంత పెద్ద మిషన్ రెడీ అయినది ఏదైనా ఉందా సార్?
రెడీ అంటే మేము దాన్ని సపరేట్గా ఇంకొక ప్లేస్ ఉందన్నమాట. ఏది లారీ వేబిజీ ఫ్రేమ్ దాటానికి సపరేట్గా ఇంకొక ప్లేస్ ఉందన్నమాట.
అచ్చా, ఓకే ఓకే
ఇక్కడ అది సరిపోదు ప్లేస్ మనకి.
ఓకే.
అదేంటంటే మొత్తం క్రేన్తో ఉండాలన్నమాట. పెద్దది మా లేపలేదు.
ఇప్పుడు మన దగ్గర తయారయ్యే మిషనరీలో ఇది ఎక్కడ వరకు, ఎంత వెయిట్ ఆపగలిగే వరకు మన దగ్గర తయారవుతుంది? అదే 500 కేజీ వరకు.
మనకి 500 కేజీ వరకు 4 టన్ దాకా వచ్చింది అనమాట.
ఓకే సార్, ఇది ఎంత వెయిట్ ఆపుతుంది ఇది మామూలుగా?
ఇది మనకి 30 కేజీ వరకు దీని మీద వెయిట్ చేసుకోవచ్చు మనం.
ఓకే, 30.
ఒక గ్రామ్ దగ్గర నుంచి, ఒక గ్రామ్ దగ్గర నుంచి ఒక గ్రామ్ కూడా వెయిట్ క్యాలిక్యులేట్ చేస్తారు అనమాట.
అంటే ఒక గ్రామ్ కూడా క్యాల్కులేట్ చేస్తుందా?
ప్రతి గ్రామ్ స్టెప్ మారుతూ ఉంటుంది.
ఓకే. ఓ
ప్రతి గ్రామ్ నుంచి మారి 30 కేజీ వరకు దీని మీద మనం వెయిట్ చేసుకోవచ్చు.
ఓకే,
ఇది రెడీ టు డిస్పాచ్ స్కేల్.
అచ్చా, కంప్లీట్ రెడీ అయిపోయింది, మొత్తం ప్యాకింగ్ అయిపోయింది.
మొత్తం రెడీ అయిపోయిందా చెప్పాను మీకు. డస్ట్ కవర్ అన్ని కూడా రెడీ అయిపోయింది, ప్యాకింగ్ అయిపోయింది అనమాట.
ఒకవేళ ఆర్డర్ వచ్చిందంటే డైరెక్ట్ డిస్పాచ్ చేయడమే.
డిస్పాచ్ రెడీ అయిపోయింది, డిస్పాచ్ చేసుకోవడం అనమాట.
ఇప్పుడు ఈ టెక్ వన్ అనే కంపెనీలో మీకు వర్కర్ సపోర్ట్ ఉందంటున్నారు. మీరు వర్కర్స్ కూడా అంతే ఎంతవరకు మీరు ఇవ్వగలుగుతారో అంతవరకు సపోర్ట్ ఇస్తున్నారు. మేడం అయితే 100కు 200% సపోర్ట్ ఉంది నా ప్రతి విషయంలో అంటున్నారు. అలాగే ఇప్పుడు ఇక్కడ ఎవరిని కదిలించినా, మార్కెటింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని కదిలించినా అట్లా ఉంది. ఒకసారి ఈ మేడము మీ గురించి ఎట్లా చెప్పారు అంటే మీరు 2 మినిట్స్ బయటికి వెళ్ళారు. యాక్చువల్గా అసలు ఎంత హార్ట్ఫుల్గా అంటే ఆ స్మైల్ అనే తెలిసిపోతుంది. మేడం గారి సపోర్ట్ మీకు ఎంత ఉంది సార్ అసలు?
మేము కంపెనీ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా మేడం ఉంది మాకు.
ఓ, స్టార్టింగ్ నుంచి కూడా.
స్టార్టింగ్ నుంచి మేడం ఉందన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఈ మార్కెటింగ్లో ఆమె జిమ్ అనమాట.
ఓ, చాలా షార్పు.
మన అంటే షార్ప్ అన్నది వేరే ఆమె గురించి నేను చెప్పడానికి ఏం లేదు, ఇంకెవరో కాంపిటేటర్లే లేరు అనమాట.
ఓకే, ఆమెకు ఏదన్నా పని ఇట్లా చెప్పినామంటే ఆటోమేటిక్గా అంత మేనే మొత్తం చూసుకుంటారు అనమాట.
అవునవునవును, ఆమె పోటీ. అవునవును, మన కంపెనీ అప్పచెప్పి వెళ్ళినా కానీ మెయింటైన్ చేయగలిగేది.
ఓకే.